హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome to my channel. నేను మీ రేణు. ఈ వీడియోలో మీకు mirror work ని సింపుల్గా ఈజీగా ఎలా వర్క్ చేసుకోవాలో చూపిస్తున్నాను. ఫస్ట్ mirror అయితే గ్లూతో అంటించేసుకోవాలి. అది ఆరిన తర్వాత మనం వర్క్ అయితే చేసుకోవాలి. సిల్క్ దారం తీసుకోండి, డబల్ తీసుకోవాలి, ఏ కలర్ అయినా పర్వాలేదు. ఇలా మనం mirror చుట్టూ ఇలాగైతే వర్క్ చేసుకోవాలి. నేను చూపిస్తున్నాను చూడండి. ఇక్కడికి ఒక లాంగ్ చైన్ వేసేసి ఇక్కడ ఒక చిన్న గొలుసు వేసుకోవాలి. మళ్ళీ ఇక్కడికి లాంగ్ చైను, ఇక్కడ చిన్న గొలుసు, ఇక్కడికి ఒక లాంగ్ చైను, ఇక్కడ చిన్న గొలుసు వేసుకోవాలి. మనం చిన్న గొలుసు ఒకటే వేస్తాం, తర్వాత లాంగ్ చైన్ వేసేస్తున్నాం అనమాట. ఇలాగ 2 టైమ్స్ కానీ 3 టైమ్స్ కానీ మనం వర్క్ అయితే చేసుకోవచ్చు. లాంగ్ చైన్, షార్ట్ చైన్ అట్లా వేసుకోవచ్చు. తర్వాత చుట్టూ గొలుసు కుట్టు వేసుకోవాలి. ఇది ఇంతకుముందు నేను వీడియో పెట్టాను కదా. ఇలాగ mirror చుట్టూ గొలుసు కుట్టు వేసుకుంటూ మనం డిజైన్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను ఒక లీఫ్ అయితే వేస్తున్నాను. డ్రా చేసుకుని అవసరం లేదు, లేదు డ్రా చేసుకొని లీఫ్కి కుడతాను అనుకుంటే మీరైతే డ్రా చేసుకోండి. చిన్నగా ఇలా చుట్టూ థ్రెడ్ అయిపోయిన తర్వాత, వర్క్ అయిపోయిన తర్వాత mirror చుట్టూ ఈ క్రాస్ దగ్గర చిన్నగా లీఫ్ అయితే గీసుకొని ఇలా గొలుసు కుట్టు అయితే వేసుకోండి. చాలా బాగుంటుంది. చిన్న చిన్న గొలుసులు వేసుకుంటూ మనం లీఫ్ షేప్ వచ్చేటట్టు మనం ఇక్కడైతే వర్క్ చేయాలన్నమాట. నేను చూపిస్తున్నా చూడండి, మనకి mirror కి ఇలాగా లీఫ్ లాగా మనం వర్క్ అయితే చేసుకోవచ్చు అనమాట. గీసుకోండి, గీసుకోకపోయినా మనం ఎలాగైతే వర్క్ చేసుకోవచ్చు. ఇక్కడ నాట్ అయితే వేసేసుకోవాలి. ఇక్కడ లాస్ట్లో నాట్ అయితే వేసేస్తున్నాను. ఇలా మనకి mirror చుట్టూ ఇలా వస్తుంది. దీన్ని ఇంకా హైలైట్ చేయాలి అనుకుంటే ఇంకా మనం దీన్ని ఇంకా గొలుసు కుట్టుతోనే ఇంకా హైలైట్ చేయొచ్చు. అది ఎలాగనేది నేను చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఇంకొక కలర్ థ్రెడ్ అయితే తీసుకోండి. నేను చూపిస్తాను చూసారా, ఇలాగా ఒక జిగ్జాగ్ టైప్లో మనం ఇక్కడైతే వర్క్ అయితే చేస్తున్నాము. ఇది కూడా గీసుకొని అవసరం లేదు, లేదు కరెక్ట్గా రావట్లేదు అనుకుంటే పెన్సిల్తో జస్ట్ ఇలా గీసుకొని అయితే మీరైతే కుట్టండి. మనకి mirror work అనేది చాలా బాగుంటుంది. ఇక్కడ నాట్ అయితే వేసేసుకోండి. ఓకేనా. మళ్ళీ ఇక్కడ నుంచి గొలుసు కుట్టే చిన్నగా ఇలా డిజైన్ అయితే మనం చేస్తున్నాం అనమాట. ఓన్లీ mirror ఒకటే కుట్టేసి కాకుండా ఇలా మనం ఇలా చుట్టూ mirror చుట్టూ ఇలా వర్క్ చేస్తే మనకి mirror అనేది బాగా హైలైట్ అవుతుంది, మనకి వర్క్ కూడా బాగా ఎక్కువగా కనిపిస్తుంది అనమాట. ఓకేనా. మరి వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేసేయండి. మీ అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. ఈ డిజైన్ అయితే మీ అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో తప్పకుండా కామెంట్ అయితే చేసేయనమాట. గొలుసు కుట్టే కదా, ఆల్రెడీ మీకు గొలుసు కుట్టు కుట్టడం బాగా ప్రాక్టీస్ అయిపోయింది కాబట్టి మీకు ఈజీగా ఈ వర్క్ అయితే చేసేసుకోవచ్చు. ఎలా ఉంది డిజైన్? చాలా బాగుంది కదా, సింపుల్గా ఉంది, ఈజీగా ఉంది. మీ అందరూ తప్పకుండా ట్రై చేయొచ్చు. Okay friends, thank you friends, thank you so much. Bye friends.